Party వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జిల్లాగా ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా,
మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలి, మదనపల్లిని జిల్లాగా వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా. We want justice. We want justice. We want justice. We want justice. ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా. We want we want we want ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా. We want we want we want ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్, జై భీమ్. మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, గౌతమ్ కుమార్ గారి నాయకత్వం, గౌతమ్ కుమార్ గారి నాయకత్వం. ప్రకటించాలి మదనపల్లి జిల్లాగా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించకుండా గత ప్రభుత్వం మోసం చేసినప్పుడు మదనపల్లికి అన్ని హంగులు, అన్ని అవకాశాలు, ఇక్కడ ఉన్నటువంటి వసతులు సిద్ధంగా ఉన్న మదనపల్లిని కాకుండా వేరే చోట మదనపల్లి జిల్లాను ప్రకటించడాన్ని మదనపల్లి వాసులుగా మదనపల్లి జిల్లా చేయాలని చెప్పి గతంలో బహుజన్ సమాజ్ పార్టీతో పాటుగా అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో వచ్చిన సందర్భంగా ఏదైతే ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మదనపల్లి జిల్లా చేయకుండా మోసం చేశామని చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా చేస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళు హామీ ఇవ్వడం కూడా జరిగింది. యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ గారు మదనపల్లికి వచ్చిన వచ్చి మొట్టమొదటిగా మాట్లాడిన మాట, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా చేస్తామని చెప్పి. కానీ ఈరోజు మదనపల్లి జిల్లా యొక్క కల కలగానే మిగిలిపోతా ఉందేమని చెప్పి మదనపల్లి ప్రజల్లో ఒక అనుమానం వ్యక్తమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదమూడు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా జిల్లాలు ప్రకటించడం లేదు. జిల్లాలో కాలయాపన చేస్తా జిల్లాల యొక్క ప్రకటన రాకుండా ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం గతంలో చంద్రబాబు గారు ఏదైతే మదనపల్లి జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగిందో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము కేవలం గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మేము ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, మేము గుర్తు చేసి మాత్రమే చేస్తా ఉన్నాం. మీరు ఈ మదనపల్లి జిల్లా ప్రకటించకుండా కాలయాపన చేస్తే మాత్రం నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు ఈ ఉద్యమాన్ని చేయడం కోసం, ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం కోసం ఒక పక్క పోలీసులు కావచ్చు, ఒక పక్క సబ్ కలెక్టర్ గారు కావచ్చు, అనేక రకాలైనటువంటి ఆటంకాలు కలిగించినారు. నేను చెప్తా ఉన్నా, నిజంగానే జిల్లా ప్రకటించకపోతే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఎలాంటి కేసులకు కానీ ఎలాంటి ఉద్యమాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మేము భయపడే ప్రసక్తి లేదు. మరింత తీవ్రంగా ఉద్యమిస్తాం, మదనపల్లి జిల్లాను సాధించుకుంటామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. నేను ఈ సందర్భంగా మదనపల్లి సబ్ కలెక్టర్ గారికి ఒక చిన్న విన్నపం చేస్తా ఉన్నా. నేను ఒక జాతీయ పార్టీ, ఈ భారతదేశంలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో మీకు నేను ఒక ఫోన్ చేసి నేను ఒక మాట అడిగా, అమ్మా నేను ఇక్కడ గతము గత ప్రభుత్వంలో అనేక రకాలుగా ఇక్కడ స్టే చేసుకుని మేము ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం, మాకు ఒక అవకాశం కల్పించండి అంటే ఆమె నిర్లక్ష్యంగా సబ్ కలెక్టర్ గారు మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అవకాశం కల్పించడం అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఈరోజు కేంద్ర మంత్రి యొక్క రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు గారు బంధువు అయ్యొచ్చు, ఆయన ఒక టీడీపీ నాయకుడు అయ్యొచ్చు, కానీ మీరు ఈ రోజు ఆ పార్టీ హోదాలో కూర్చో మీరు అక్కడ హోదాలో కూర్చోవడం మాత్రం మీరు ఒక సబ్ కలెక్టర్ గా ప్రజలకు ప్రభుత్వానికి ఒక వారధిలాగా ఉండాలని నేను ఒకటే చెప్తా ఉన్నా. ఎవరికైనా సమస్యలు వస్తే, పోలీస్ డిపార్ట్మెంట్ లో సమస్యలు వస్తే, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో సమస్యలు వస్తే, ఎన్ని సమస్యలు వచ్చినా మిమ్మల్ని దగ్గరకు వచ్చి కలుస్తారు, మిమ్మల్ని వచ్చి విన్నవించుకుంటారు, మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు. ఎందుకంటే మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. మీరు ప్రజల పక్షాన ఉండాలా, ఉద్యమాల పక్షాన ఉండాలా, ఉద్యమ పోరాటాల పక్షాన ఉండాలే తప్ప ఏదైతే ఈ రోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక మురళి చెప్పి ఒక ఆర్టీఓ ఉన్నాడు, ఇక్కడే ఇదే స్థానంలో ఉన్నాడు. ఈ రోజు ఆయన ఎక్కడున్నాడు? మీరు ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉండాలే కానీ పార్టీల పక్షాన, బంధువర్గాల పక్షాన ఉండొద్దు అని చెప్పి నేను నేను సమ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటా ఉన్నా. నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జిల్లాను ప్రకటించాలి. సబ్ కలెక్టర్ గారు కానీ, పోలీస్ సేవ యంత్రాంగం కానీ ప్రజా ఉద్యమాల పట్ల మీరు చిత్తశుద్ధితో ఉండాలని, మీరు సహకరించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. మదనపల్లి జిల్లా ప్రకటించకపోతే మాత్రం మరింత తీవ్రమైన ఉద్యమాలని ఇదే గడ్డ పైన, ఇదే మదనపల్లి గడ్డ పైన మదనపల్లి జిల్లా ప్రకటించకపోతే ఏ స్థాయి ఉద్యమాలు చేస్తారో అని చెప్పి ప్రభుత్వానికి కూడా నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా వెంటనే మదనపల్లి జిల్లా ప్రకటన చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.